వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ జాగృత సేన నాయకులు జడ్చర్ల మండల వ్యాప్తంగా రోజు ఒక గంట అయినా లేకపోతే వారానికి ఒక రోజైనా మీ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో సమయం కేటాయించి జనరల్ స్థానాలలో కూడా మెజార్టీ ఓట్లున్న బీసీలే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు పోటీ చేసి మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల సత్తా చాటాలని, బీసీ ప్రజాప్రతినిధుల సంఖ్య పెరిగేలా బీసీ జాగృత సేన నాయకులు మరి కృషి చేయాలని బీసీ జాగృత సేన మండల కమిటీ నాయకులందరినీ కోరుతా ఉన్నాను. గ్రామాలలో పరిస్థితి ఎలా ఉందంటే, బీసీ వస్తే బీసీలను చేయాలి, ఎస్సీ వస్తే ఎస్సీలు చేయాలి, ఎస్టీ వస్తే ఎస్టీలు కాదు. జనరల్ స్థానాలలో కూడా అన్ని కులాలు చేయొచ్చు. జనరల్ స్థానాలలో కూడా ఎస్సీలను కలుపుకపోయి ఎస్సీలకు డిప్యూటీ ఇవ్వచ్చు, బీసీలు సర్పంచ్ కావచ్చు, ఎస్సీలు ఎంత శక్తి ఉన్నతోన వాళ్ళు సర్పంచ్ అయితే బీసీలు డిప్యూటీ తీసుకోవచ్చు, లేకపోతే ఎస్సీలు సర్పంచ్ ఉన్నతోన బీసీలు ఎంపీటీసీ, ఇలా కలుపుకుపోవాలి. ఈ రాజకీయంగా అణచివేయబడ్డ కులాల ప్రజలందరూ ఏకమైతేనే ఈ రాజ్యాధికారం సాధ్యమవుతుంది. ఎవరికి వారే యమునా తీరేగా కులాలుగా విడిపోతే ఓటరుగానే చూస్తారు. మనం బీసీలుగా ఏకమైతేనే రాజ్యాధికారం వైపు అడుగెడదాం. కాబట్టి రాజ్యాధికారం రావాలంటే చట్టసభల్లో అడుగు పెట్టాలి. చట్టసభల్లో అడుగు పెట్టాలంటే డైరెక్ట్ ఎమ్మెల్యే ఎవడు కాలేడు. గ్రామ స్థాయి నుంచి, వార్డు మెంబర్ స్థాయి నుంచి జెడ్పీటీ స్థాయి వరకు రాజకీయ అవగాహన పెంచుకుంటేనే మరి చట్టసభల్లో అడుగుపెట్టడానికి ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కావున వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో జనరల్ స్థానాలను సైతం మెజారిటీ స్థానాలు బీసీలే కైవసం చేసుకునేలా, బీసీలలో చైతన్యం నింపేలా బీసీ జాగృతి సేన నాయకులు కృషి చేయాలి. జై బీసీ, జై జై బీసీ.